హాయ్, నమస్తే, welcome to VSK News TV. చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది అంటారు. మరి కొన్ని సందర్భంలో అది తన పని తాను చేసుకోకుండా కొందరు అడ్డపడతారంటారు. నిజమేనా అనిపిస్తుంటుంది కొన్ని సందర్భాల్లో. Pushpa 2 release సందర్భంగా ప్రీమియర్ షోకు ఆర్టీసీ క్రాస్ రోడ్కు సినిమా హీరో allu arjun ప్రత్యేకంగా రావడం, ఆ సందర్భంగా జనం జమకూడడం, ఫ్యాన్స్ విపరీతమైన రద్దీ కారణంగా ఆర్టీసీ క్రాస్ రోడ్లో తొక్కిసలాట, లాఠీ చార్జీ, చివరికి ఒక మహిళా మృతి, ఒక చిన్నారి బాబు బ్రతుకు ప్రాణాపాయ స్థితిలో ఉంది. మరి ఇంతటికి కారణమైనటువంటి ఈ సినిమా యూనిట్ వాళ్ళని కానీ allu arjun కానీ అరెస్ట్ చేస్తారా చెయ్యరా అనేది ప్రశ్నగా మారింది. ఎందుకంటే బిగ్ బాస్ విజేత pallaviprashanth విషయంలో పనిచేసిన చట్టాలు, సెక్షన్లు మరి ఈ pushpa 2 Allu Arjunకి ఎందుకు వర్తిస్తలేవంటూ కూడా మేధావులు అడుగుతూ ఉన్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ రోజు pallaviprashanth ఒక ఆధిపత్య కులానికి చెందని వాడి వల్ల కావడమేనా నేరం అంటూ కూడా ఆ రోజు విమర్శలు వచ్చాయి. ఇప్పుడు కూడా మళ్ళీ అదే ప్రస్తావన వస్తూ ఉంది. ఆ రోజు pallaviprashanth వాటికి ఆయనకు ఆయనగా డిజైన్ చేసినటువంటి ప్రోగ్రాం కాదు అది. ఆయన రిలీజ్ సందర్భంగా, అంటే విజేతగా బయటకు వచ్చిన సందర్భంగా ఆయన అభిమానులు గుమికూడారు. అది without plan or any without call. కానీ దానికి బాధ్యత చేస్తూ పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయడం, రిమాండ్ పంపించడం, 3.5 రోజులు జైల్లో ఉండాల్సిన పరిస్థితులు వచ్చాయి. మరి ఇది ప్రీ ప్లాన్గా allu arjun ప్రత్యేక ప్రీమియర్ షోకు అభిమానులతో కలిసి సినిమాకు వస్తున్నారనే విషయం ప్లానింగ్ ప్రకారం జరిగింది. ఈ ప్లానింగ్ వ్యవహారంలో నిర్వహణలో వైఫల్యము మరి నిర్వాహకులదా, పోలీసులదా, కానీ ఎవరిదైనా సరే పాపం బలైంది మాత్రం ఒక గృహిణి. అలాగే ఎందరికో గాయాలు కూడా అయ్యాయి. మరి వీటికి ఈ సందర్భంగా ఒకటి మరణానికి కారణమై ఇంకొక ముక్కు పచ్చలని బాబు ప్రాణాపాయ స్థితిలో ఉండే, మరి ఆ రోజు pallaviprashanth విషయంలో పనిచేసినటువంటి చట్టాలు, సెక్షన్లు ఈరోజు ఎందుకు పనిచేయటం, ఏ ఇన్ఫ్లుయెన్స్ అడ్డం వస్తున్నాయి, ఎవరు అడ్డం పెడుతున్నారు అనే ప్రశ్నకు సమాధానం ఎవరిస్తారు? మనం వేచి చూద్దాం. మరి వీటికి కారకులు ఎవరు, బాధ్యులు ఎవరు చేస్తారు? allu arjun చేస్తారా, సినిమా యూనిట్ చేస్తారా? ఈ వైఫల్యానికి కారణం అంటూ ఏదో ఉన్నతాధికారాన్ని సస్పెండ్ చేసి చేతులు దులుపుకుంటారా? వేచి చూద్దాం.